ప్రతి అక్షరం ప్రజల పక్షం హెచ్ఆర్ నైన్ సుస్వాగతం అనంతపురం జిల్లా నమస్కారం మీకు తెలుసా రెండు వేల ఇరవై నాలుగులో మన జిల్లాలో మూడు వందల నలభై మూడు మంది రోడ్డు ప్రమాదంలో మరణించారు అయితే మూడు వందల నలభై మూడు కుటుంబాల వారు వారికి ఇష్టమైన వారిని కోల్పోవాలి మనం చదువు కోసమో వ్యాపారం కోసమో ఉద్యోగం కోసమో ఇలా రోజు ఏదో ఒక పని మీద బయటకు వెళ్తాం బయటకు వెళ్ళిన ప్రతిసారి క్షేమంగా ఇంటికి రావ అంటే రోడ్డు పైన వాహనం నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఒక క్షణంలో కుటుంబాలు రోడ్డు పాలవుతాయి మీ అందరికీ నేను చేసే రిక్వెస్ట్ ఏమిటంటే మీరు ఐఎస్ఐ మార్క్ మరియు చిన్ గార్డ్ ఉన్నటువంటి హెల్మెట్ మాత్రమే వాడదు కార్లో ప్రయాణం చేసేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకో ట్రాఫిక్ రూల్స్ని పాటించడం నెమ్మదిగా డ్రైవ్ చేయాలి మద్యం సేవించి వాహనం నడపడం చట్టారీత్యా నేర మొబైల్ వాడుతూ డ్రైవింగ్ చేయకూడదు డ్రైవింగ్ లైసెన్స్ పొందక పీస్ఫుల్ డ్రైవ్ ఇస్ అ సేఫ్ డ్రైవ్ మీ భద్రత మీ బాధ్యత